నమస్తే అండి, welcome to Karimas kitchen. ఈరోజు రాయలసీమ స్పెషల్ అయిన చిన్న కాసరకాయల వేపుడు, తర్వాత జొన్న రొట్టె అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగ మనము కాసరకాయలను తీసేసుకొని శుభ్రం చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ను యాడ్ చేసి ఇలాగా ఉల్లిపాయలను యాడ్ చేసేయండి. ఇలా శుభ్రం చేసి పెట్టేసుకున్నాం కదా కాసరకాయలను, వాటిని కూడా వేసేసి ఇప్పుడు వీటిని మనము కొంచెం సేపు మగ్గించేసుకుందామండి. ఈ తాలింపు చాలా బాగుంటుంది మనకు జొన్న రొట్టెల్లోకి మంచి కాంబినేషన్ అండి. ఇలాగా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులో మనము ఉప్పు, కారం, తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను ఎండు కొబ్బరి పొడిని వేసి బాగా ఒక 2 నిమిషాలు మగ్గించేసేయండి. మనకు 2 మినిట్స్లో ఈ కాసరకాయల తాలింపు రెడీ అయిపోతుంది సింపుల్గా. చూసారు కదా ఎంత బాగుందో. వీటి కాంబినేషన్గా జొన్న రొట్టె అయితే చాలా బాగుంటుందండి. రైస్లో కూడా బాగుంటుంది, కానీ జొన్న రొట్టెలకైతే ఇంకా చాలా బాగుంటుంది. నేను నా వీడియోస్లో జొన్న రొట్టెను చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో కూడా నేను అప్లోడ్ చేశానండి. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను జొన్న రొట్టెను ఇందులోకి కాంబినేషన్గా చేస్తున్నానండి. సూపర్ టేస్టీతో చాలా బాగుంటుందండి. జొన్న రొట్టె చేయడం చాలా కష్టం అనుకుంటారండి, కానీ చాలా ఈజీ. చపాతీ కన్నా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చపాతీ అయితే 3-4 తినేస్తారండి. ఇలా జొన్న రొట్టె చేసి ఇచ్చామంటే ఒక్కటితోనే వీళ్ళ బాగా కడుపు నిండిపోతుందన్నమాట. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి జొన్న రొట్టెను. చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఆరోగ్యాన్ని కూడా చాలా మంచిది కదా. ఇలాగ నేను ఈ కాసరకాయల తాలింపులోకి జొన్న రొట్టెను తయారు చేశానండి. ఈ కాసరకాయల తాలింపు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు తింటే ఇది ఎక్కువ చేదు ఉండవండి. మన కాకరకాయ అంతా చేదు ఉండవు, లైట్గా చేదుంటాయి. ఈ రెండింటి కాంబినేషన్ అదిరిపోతుందండి. రైస్లో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ కదా చేయడము. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. నేను ఇలా ఈజీగా చాలా టేస్టీగా రెసిపీ నేను అనేది చేసి చూపిస్తానండి. మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నానండి ఈ వీడియో. ఇది రాయలసీమ స్పెషల్ అండి. మా రాయలసీమలో కాసరకాయలు అవన్నీ ఎక్కువగా దొరుకుతాయి. ఇవి సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే మనకు దొరుకుతాయండి. వీటిని మనము ఈ దొరికే సీజన్లోనే ఎండబెట్టేసుకొని సంవత్సరం అంతా నిల్వ పెట్టేసుకొని వాడుకుంటామండి. వీటితో మనము ఉల్లిపాయ కర్రీ కూడా చేస్తారండి, చాలా బాగుంటుంది. నేను ఇంకోసారి అప్లోడ్ చేస్తాను ఆ వీడియోను. మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. చూసారు కదా, నేను ఇక్కడ రోటి తయారు చేశాను. రోటి కూడా అయిపోయింది మన మాటలు అయిపోయేసరికి. చూసారు కదా, మనము ఈ రోటీ కాంబినేషన్తో ఈ కాసరకాయల తాలింపును ఒకసారి ట్రై చేస్తారు కదా, మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి, చాలా ఈజీ రెసిపీతో. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you for watching. Bye అండి.